ఏలూరు జిల్లాలో అసాంఘిక కార్యకలాపాల నిర్మూలనకు హైటెక్ వాహనాల వినియోగం, డ్రోన్ల సహాయంతో రహదారి ప్రమాదాల నివారణ, ట్రాఫిక్ నియంత్రణ కొరకు ద్విచక్ర వాహనాల వినియోగం చేస్తున్న జిల్లా పోలీసులది సరికొత్త ముందడుగు అని జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ అడ్మిన్ ఎన్ సూరి చందర్రావు, DTC DSP Prasad, AR DSP Chandrasekhar, traffic inspector Lakshmanarao తదితరులు పాల్గొన్నారు.
ఈ వన్ వన్ టూ మరియు మన ట్రాఫిక్ సేవలు ప్రజలకి చాలా అత్యవసరమైనవి, చాలా ఉపయోగకరమైనవి. ఎక్కువ మంది మనుషులకి, ప్రజలకి పోలీసులతోటి అనుసంధానించేవి ఈ రెండు సేవలు. ఈ రెండు సేవల్ని ఇంకా మంచిగా ప్రజలకి అ- చేరువగా తీసుకురావడానికి government under the direction of Honourable C M sir, Home Minister ma'am and our D G P sir have given almost ఒక పదిహేడు బైక్స్, మనకి కొత్త అధునాతనమైన బైక్స్ అందించడం జరిగింది. ఈ బైక్స్ మనం వన్ వన్ టూ సేవలు త్వరగా అందించడానికి, ఆ సీన్కి త్వరగా రీచ్ అవ్వడానికి, అంతేకాకుండా అత్యవసరమైన సేవలు, ట్రాఫిక్ రే ట్రాఫిక్ రెగ్యులేషన్ కావచ్చు, ఏదైనా బందోబస్తు, విఐపి సేవ్ విఐపి సెక్యూరిటీ టైంలో కూడా ట్రాఫిక్ క్లియరెన్స్, రోడ్ ఓపెనింగ్ లానికి కూడా చాలా చక్కగా traffic lights with heavy sirens, police ప్రజెన్స్ని ఇనుమడింప చేయడానికి ఈ వాహనాలు అత్యంత ఉపయోగకరంగా ఉంటాయి. మనకు తెలిసిందే, తక్కువ మంది పోలీస్ తోటి, అడిషనల్ ఎక్విప్మెంట్, అధునాతనమైన ఎక్విప్మెంట్ తోటి ఇంకా బెటర్ పోలీసింగ్ ఎలా చేయొచ్చు అనేది కూడా అవర్ ఆబ్జెక్టివ్. ఆ ఆబ్జెక్టివ్ని స్ట్రెంగ్తెన్ చేయడానికి ఈ బండ్లు వాడడం జరుగుతుంది. ఇంతకు ముందు కూడా మన దగ్గర ఉన్న పాత సెవెంటీ బైక్స్ కూడా ఈ సైరన్స్ అన్ని యూస్ చేసుకొని నైట్ ప్యాట్రోల్లో విజిబిలిటీ పెంచడానికి, దొంగల్లో ఒక డిటరెన్స్ క్రియేట్ చేయడానికి అది వర్కౌట్ చేసాము. దానిలో భాగంగా ఇంకా బెటర్ బండ్లు, కొత్తవి వెహికల్స్ కూడా ఇవ్వడం, సిబ్బందికి కూడా, బీట్ తిరిగే సిబ్బంది కావచ్చు, ట్రాఫిక్ సిబ్బంది కూడా ఒక దగ్గర స్టాగ్నేట్ అయిపోకుండా కదులుతూ, మూవ్ మూవ్ అవుతూ ఎక్కువ ప్రాంతాన్ని, ఒక వ్యక్తి ఎక్కువ ప్రాంతాన్ని కవర్ చేయడానికి అవకాశం ఉండేటట్లు ఈ బండ్ల సేవలను మనం ఉపయోగించుకుంటాం. దీని ద్వారా మన ఏలూరు డిఎస్పి గారు, ఈ ట్రాఫిక్ సిఐ గారు, వీళ్ళు కూడా ప్రజలకి ఒక్క ఏలూరులోనే కాకుండా కైకలూరు, తర్వాత నూజివీడు, తర్వాత ఇంపార్టెంట్ టెంపుల్ టౌన్ ద్వారకా తిరుమల, ఇంకా కొంచెం కొన్ని వేరేలో హైవే దగ్గర కూడా ఈ బండ్లని సేవలను మనం వాడుకుంటాము. దీని ద్వారా ప్రజలకి ఇంకా మంచి సేవలు అందించాలని పోలీసు వ్యవస్థ ప్రయత్నిస్తుంది.